హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం టేస్టీ హెల్దీ అయిన పుదీనాకు చట్నీ చేసుకుందాం. అది వేడి వేడి అన్నంలో కారం కారంగా చట్నీ వేసుకొని కొద్దిగా నెయ్యి తగిలిచి తింటే ఉంటుందండి, ముద్ద మీద ముద్ద తినాల్సిందే. ఆ చట్నీ కోసం బాండీ పెట్టుకొని 2 టీ స్పూన్ల ఆయిల్ వేసుకొని 2 టేబుల్ స్పూన్ల శనగిత్తనాలు వేసుకొని చక్కగా వేపేసుకోండి. వేపుకొని ఒక పక్కన ఒక బౌల్లోకి తీసేసుకోండి. తర్వాత ఒక 5-6 పచ్చిమిరపకాయలు తీసుకోండి, లేదా మీరు ఎంత కారం తింటారో అంత తీసుకోండి. వాటిని కూడా చక్కగా వేపుకొని మూత పెట్టకపోతే అవి చిట్టపట్టదాన్ని మీద పడతాయి, అందుకని మూత పెట్టండి. తర్వాత వడిలిపోయిన పుదీనాకు తీసుకోండి. అది స్మెల్తో ఉంటే మటుకు మనకి మంచి చట్నీ రెడీ అవుతుంది. ఫ్రెష్గానే ఉండాలని రూల్ లేదు. ఇప్పుడు దాన్ని కూడా కొద్దిగా ఆ నూనెలోనే, నీళ్ళు లేకుండా నూనెలోనే అటు ఇటు తిప్పుతూ మగ్గపెట్టేసుకుందాము. 2-3 నిమిషాలు సరిపోయిద్ది. ఇప్పుడు మిక్సీ జార్లోకి ముందుగా మనం వేయించుకున్న శనగిత్తనాలు, పచ్చిమిర్చి, ఒక అర స్పూను జీలకర్ర, కొద్దిగా చింతపండు, ఒక 5-6 రెబ్బలు చిన్నులపాయలు, మనం వేయించుకొని పెట్టుకున్న పుదీనాకు మొత్తం కొద్దిగా వాటర్ వేసి గ్రైండ్ చేసుకుందాం. అది గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు తాలింపు కోసం కొద్దిగా ఆయిల్ వేసుకొని మినపప్పు, ఆవాలు, పచ్చెనపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి చక్కగా వేయించేసుకోండి. అది వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న చట్నీని కూడా వేసేద్దాం. వేసి ఆ కాగిన నూనె అంతా ఈ చట్నీ పీల్చుకునేటట్టు చేద్దాం. నేను ముందుగా ఉప్పు వేయటం మర్చిపోయా, అది ఇప్పుడు యాడ్ చేశాను. అదే కాకుండా మన సీక్రెట్ ఏంటో తెలుసా, రవ్వంతా బెల్లం వేసుకోవటం. బెల్లం వేస్తే ఆ టేస్టే వేరండి. రెడీ అయిపోయింది మన పుదీనాకు చట్నీ. నేను చెప్పిన టిప్స్ ప్రకారం మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చూపించిన పుదీనా rotipachadi మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.